హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to K.S kitchen. నేను మీ కల్పన. అందరూ బాగున్నారా? ఈరోజు నేను మునక్కాయ, మామిడికాయ, ఎండు చేప కాంబినేషన్లో కర్రీ చేశానండి. చాలా బాగుంటుందండి. నేను ఎండు చేపలు కడిగి పెట్టేసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. 3 ఉల్లిగడ్డలు, 2 టమోటాలు, మామిడికాయ కట్ చేసి పెట్టుకున్నాను. అన్నీ చింతపండు కూడా రసం తీసి పెట్టానండి. ప్రాసెస్ చూద్దామా? ప్యాన్ పెట్టుకున్నాను. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కింది. పోపు దినుసులు వేసుకుంటాను. వేసేసుకున్నాను. 4 వెల్లుల్లి రెమ్మలు కచ్చాపచ్చిగా దంచి వేసానండి. 3 ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకున్నాను. ఇవి మొత్తం వేగేయండి. ఇందులో 2 రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. మొత్తం కలిపేసాను. ఇందులో కట్ చేసుకున్న మునక్కాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇది మొత్తం కలిపేద్దాము. ఇప్పుడు ఇందులోనే సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఇది మొత్తం కలిపేద్దాము. దీన్ని ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దామండి. చూసారా, మగ్గింది. ఇందులోనే కడిగి పెట్టుకున్న ఎండు చేప వేసేసుకుంటున్నానండి. ఈ చేపలు ఉప్పు తక్కువగా ఉంటాయండి, అందుకని నేను ఈ చేపలు ఎక్కువ వాడతాను. మూత పెట్టి ఇంకో 5 మినిట్స్ మగ్గనిద్దాము. మగ్గిందండి. ఇందులోనే కట్ చేసుకున్న టమోటాలు వేసేసాను. ఇది మొత్తం కలిపేద్దాము. ఇది కూడా మగ్గాలండి. చూసారా, టమోటా కూడా మగ్గిపోయింది. ఇందులోనే 3 స్పూన్స్ కారం వేసుకున్నానండి. చిన్న స్పూన్ నాది. మీకు కావాల్సింటే సరిపడినంత తక్కువైనా వేసుకోండి, మీ టేస్ట్ తగ్గట్టు. 1.5 స్పూన్ పసుపు వేసుకున్నాను. ధనియాల పౌడరు ఒక 2 స్పూన్స్ వేసుకున్నానండి. ఇది నేను ఇంట్లో చేసి పెట్టుకున్నాను. ఇది మొత్తం కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. చూసారా, ఇది అంటు మామిడికాయ అండి. అంటు మామిడికాయ చాలా బాగుంటుంది కూరల్లో. మూత పెట్టి మగ్గనిద్దాం. మగ్గిందండి. ఇందులో చింతపండు రసం పోసేసుకున్నాను. మరో గ్లాసు వాటర్ కూడా పోసేసానండి. ఇది మొత్తం కలిపేద్దాము. ఎక్కువ కలపొద్దండి, చేపలు విరిగిపోతాయి. అంతేనండి. ఇప్పుడు మూత పెట్టి ఉడకబెట్టేద్దాం.
చూసారా, ఉడికిపోయింది, దగ్గరకు వచ్చేసింది. గ్రేవీ కూడా ఉడికిపోయిందండి. ఇందులో లిటిల్ బిట్ అంతా ఆవాలు మెంతులు పొడి చేసి పెట్టుకొని పులుసు కూరలు వేసుకుంటానని ఇంతకుముందు వీడియోలో చెప్పానండి, అది వేసేసుకున్నాను. చూసారా, మెత్తగా ఉడికిపోయాయి. అంతేనండి, అయిపోయింది కర్రీ. స్టవ్ ఆపేసుకున్నాము. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే రెడీ. చూసారా, టేస్టీ టేస్టీ మునక్కాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి చాపేసి చేసుకుంటే. మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది టేస్ట్ చూసి చెప్తానండి. వంకాయలోకి, మునక్కాయలోకి, చామగడ్డలోకి ఇలా ఎండు చేప వేసి చేసుకుంటే చాలా బాగుంటాయండి, నాకు ఇష్టము. టేస్ట్ చూద్దామా? ఇలా చేప వేసుకొని ఇట్లా తినేస్తే బాగుంటుందండి. కాలిపోతుందండి. చూసారా, మెత్తగా ఉడికిపోయింది మామిడికాయ. సూపర్గా ఉందండి. మీరు ట్రై చేయండి. Okay, bye.